సీఎం జగన్ అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నారని మంత్రి ambati rambabu అన్నారు. పేద వర్గాల ఆర్థిక పరిస్థితి మెరుగుపడేందుకు సంక్షేమ పథకాలు ఎంతగానో దోహదపడుతున్నాయన్నారు. విద్య, వైద్య, వ్యవసాయ రంగాలలో ప్రభుత్వం తీసుకొచ్చిన పారదర్శకమైన పాలన సంస్కరణలు అన్ని వర్గాలకు ఉపయోగపడుతున్నాయని మంత్రి అన్నారు. పల్నాడు జిల్లా ఇనిమెట్ల గ్రామం వైసీపీ బలమైన గ్రామమని, గత ఎన్నికల్లో అత్యధిక మెజార్టీని అందించారని మంత్రి ambati rambabu అన్నారు.
భరోసా కానివ్వండి, ఇలాంటి అనేక పథకాలు ఇచ్చి మీ అకౌంట్స్లోకి వేస్తున్నారు. ఎవరికి వస్తుందో నాకు తెలియదు. నాకు ఓటు వేసిన వారికి వస్తుంది, ఓటు వేయని వారికి వస్తుంది. అర్హులైతే చాలు, నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారి దగ్గరికి అవసరం లేదు. అప్లికేషన్ పెట్టుకుంటే బటన్ నొక్కితే మీ దగ్గరికి వస్తుంది. ఒక్క వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్లు వచ్చి వాలంటీర్స్ మీకు ఇస్తారు తప్ప మిగతా అన్నీ మీ చేతుల్లోకి వస్తున్నాయి. ఈ అరేంజ్మెంట్ చేసినటువంటి తొలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు వెళ్ళి ఎమ్మెల్యే ఇంటికాడ కూర్చుని, మీరు వెళ్ళి ప్రెసిడెంట్ ఇంటికాడ కూర్చుని, మీరు వెళ్ళి మొహోళ్ళ ఇంటికాడ కూర్చుని, ఇంకోళ్ళ ఇంటికాడ కూర్చుని తిరగాల్సిన అవసరం లేకోకుండా ఒక కొత్త పద్ధతుల్లో సిస్టమేటిక్గా పేద ప్రజలకు సహాయం చేయాలని తాపత్రయపడుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు, నేను ఒకటి మనవి చేస్తాను.